అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్న రింగ్ లైట్ అండ్ స్టాండ్ అనమాట. సో ఎందుకు తీసుకున్నా అంటే అందరూ ఇంట్లో ఉండరు కదా వీడియో తీయడానికి, వాళ్ళని వీళ్ళని అడుక్కునే వాళ్ళు. సో అందుకే ఇది బుక్ చేసుకున్న స్టాండ్ చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మీరు ఫస్ట్ అయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే నా వీడియోస్ మరి ఇంకా కొంతమందికి షేర్ అవుతాయి అన్నమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. So let's get started. So ఇది వీడియో ఆఫ్ బో ప్యాకింగ్ అమ్మా. ఫస్ట్ స్టాండ్ చూపిస్తా. చూడండి స్టాండ్ ఇది. పర్లేదు, ఏమైనా డ్యామేజ్ వస్తుందేమో అనుకున్నా కానీ పర్లేదు, బాగానే వచ్చింది. సో నెక్స్ట్ సో ఇది రింగ్ లైట్. ఇది ఆఫ్ చేసి రారా, అండ్ చూడండి మనం ఎంత పెద్దగానే చేసుకోవచ్చు, ఎంత చిన్నగానే చేసుకోవచ్చు. ఇలా దీనికి ఇలా ఆప్షన్స్ వచ్చాయి. ఇది టైట్ గా ఉంటే ఇది మనం మంచిగా లూజ్ చేసుకొని ఇలా టైట్ గా లూజ్ గా అనుకోవచ్చు. సో పైన కూడా ఇంతే, పైన కూడా ఇవి ఇచ్చారు ఆప్షన్స్. వస్తుంది స్టాండ్ మొత్తం. అంటే ఇది అటాచ్ వస్తుంది అనమాట. సో మనం ఏం చేయాలి, రెండు తీసేసి కరెక్ట్ గా సెట్ చేసుకోవాలి. సో మనం ఎంత ఇంత హైట్ కావాలంటే ఇంత వస్తుంది. సో మరీ ఎక్కువ కావాలనుకుంటే కూడా ఇలా వస్తుంది. ఆబ్జెక్ట్ కావాలి, సో నేను ఇలా పెట్టుకున్నా. సో మరీ కింది కంటే ఇలా వస్తుంది. సో మొత్తం ఇలా పైకి అనుకుంటే పైకి ఇలా మొత్తం వస్తుంది. యాక్చువల్గా ఇది కిందికి పైకి మొత్తం అటాచ్ చేస్తూ చేసుకోవాలి అన్నమాట. ఈ వైర్ కూడా రింగ్ లైట్ కి ఇచ్చారు. సో దీన్ని ఎలా అటాచ్ చేసి చూద్దాం. సో కింద ఇలా ఉంటది, దీనికి ఇలా మొత్తం టైట్ గా ఫిట్ చేసుకోవాలి. మనకు దీనికి ఇచ్చారు స్టాండ్ కి ఇచ్చినట్టు. సో నెక్స్ట్ ఇది ఉంది కదా, దీన్ని ఏం చేయాలి, దీనికి ఇట్లా అటాచ్ చేయాలి. చూడండి ఇలా బెండ్ అవుతుంది ఇలా.
ఇది మొత్తం ఇలా టైట్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇది ఇలా కూడా వస్తుంది. ఇక్కడ ఫోన్ పెట్టుకోవడానికి చేసేసుకోవాలి. లూజ్గా ఉంటే రింగ్ లైట్ కింద పడే అవకాశాలు ఉంటాయి. సో మనం టైట్గా ఫిట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇది ఫిట్ చేసుకుందాం. సో ఇది ఇలా అనడానికి ఇలా సైడ్కి బ్యాక్ మొత్తం వస్తుంది ఇది. సో మనం ఇప్పుడు ఇది ఇప్పుడు కిందికి కావాలంటే కిందికి, పైకి కావాలంటే పైకి కూడా అనుకోవచ్చు. సో ఇలా దీనికి ఆప్షన్స్ ఇచ్చారు బటన్స్ది. సో మనం ఏదైనా చార్జర్ దానికి కనెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం చార్జర్కి పెట్టుకోవాలి. ఏ చార్జర్ అయినా పర్లేదు, వస్తుంది. సో రింగ్ లైట్ కానీ స్టాండ్ కానీ చాలా బ్రాండెడ్గా ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి 800 పడ్డది నాకు. దీనికి 3 ఆప్షన్స్ ఉంటాయన్నమాట రింగ్ లైట్కి. రేపటి నుంచి నేను ఈ స్టాండ్తోనే ఇంకా వీడియోస్ చేయబోతున్నాను. స్టాండ్ ఏం కనిపించదు, నేను కనిపిస్తాను. సో మీకు వీడియో అయినా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.